చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గ కేంద్రంలో నిర్వహించిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం పండుగ వాతావరణంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా హాజరై పేదలకు పెన్షన్లు పంపిణీ చేశారు. ముందుగా గంగాధర నెల్లూరుకు హెలీప్యాడ్ ద్వారా చేరుకున్న చంద్రబాబు నాయుడుకు మంత్రి రాంప్రసాద్ రెడ్డి, చిత్తూరు జిల్లా collector Sumit Kumar, S P Manikanta Chandol, joint collector Vidyadhari, M P Daggumalla Prasadarao, ఎమ్మెల్యేలు థామస్, గురజాల జగన్మోహన్, అమరనాథ్ రెడ్డి, మురళీమోహన్ నాయకులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు నాయకులు, కార్యకర్తలను, అధికారులను పేరు పేరునా పలకరిస్తూ కార్యక్రమాన్ని కొనసాగించారు. దీంతో నాయకులు, కార్యకర్తల్లో జోష్ నిండింది. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో చెప్పిన ప్రతి మాటను నిలబెట్టుకుంటానని హామీ ఇచ్చారు. ఇందుకోసం ప్రతి గంట పనిచేస్తున్నానని తెలిపారు. గత ప్రభుత్వం మూడు వేల రూపాయలు పెన్షన్ అందిస్తే తాము నాలుగు వేల రూపాయలకు పెంచామని తెలియజేశారు. గత ప్రభుత్వం పందికొక్కుల్లా దోచుకుని తిన్నారని విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తోందని, ప్రతి పైసా ప్రజలకు అందే విధంగా పాలన సాగుతుందన్నారు. కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకుని రాష్ట్ర ప్రజలు మంచి చేశారని, లేని పక్షంలో రాష్ట్రం అధోగతి పాలైపోయి ఉండేదని విమర్శించారు.
పేదల సేవలో నేను ఒక్కడనే కాకుండా రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నిద్ర లేసినప్పటి నుంచి ఈ పేద ప్రజలతో అండగా ఉండాలి, మీకు చేయూతనివ్వాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం పెట్టాం. ఈ కార్యక్రమంలో గంగాధర్ నెల్లూరుకు రావడం ఇది నా అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే ఇక్కడంతా పేదవాళ్ళు ఎక్కువ ఉంటారు. పేదవాళ్ళ చాలా పెద్ద మనిషి, చాలా సిన్సియర్గా ఆయన జీవితంలో మీకు సహాయం చేస్తే ఎంతో ఆనందాన్ని పొందే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఎంపీగా ఉండడం మనందరి అదృష్టం. ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే థామస్ గారు హుషారుగా ఉన్నారు. థామస్ ఇంకా హుషారు కావాలి. ఎందుకంటే నేను ఫస్ట్ టైం మీరు చూస్తే సీఎం అయినప్పుడు బయోటెక్నాలజీ పెట్టాను. హైదరాబాద్లో నేను బయోటెక్నాలజీ పార్క్ పెట్టాను. Tirupati లో బయోటెక్నాలజీ కాలేజీలోని విదేశాలకు వెళ్ళి పది రూపాయలు సంప మీకు రుణపడి ఉన్నాడు. అందుకే ఆయన నేను చాలా సంతోషంగా మీరైతే బాగుంటుంది, ఈ నియోజకవర్గానికి సరి అయిన అభ్యర్థి అనే ఉద్దేశంతో ఆయన్ని ఎమ్మెల్యేగా ఎంపిక చేశాం. ముప్పై సంవత్సరాల తర్వాత తిరుగులేని విజయాన్ని ఇచ్చిన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.
ఓసారి ఈరోజు అందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. వచ్చినప్పుడు వాస్తవాలు తెలిస్తే తదనుగుణంగా పనిచేసే పరిస్థితి వస్తుంది. అందుకే నేను ఇంకొక మాట కూడా చెప్తున్నా. ఈరోజు నేను మా అధికార యంత్రాంగాన్ని, రాజకీయ నాయకుల్ని పూర్తిగా నమ్ముతున్నా. కానీ నేను వీళ్ళు కరెక్ట్గా చేస్తున్నారా లేదా అని కూడా నిమ్మన్నాను. పింఛను ఎక్కడిచ్చాడో మూడో కన్ను పెట్టి నేను ఎక్కడున్నా పర్యవేక్షిస్తున్నాను. అది టెక్నాలజీ. ఎవరైనా ఒక వ్యక్తి పింఛను ఇస్తే పింఛను ఏ సమయంలో ఇచ్చాడు, ఎక్కడిచ్చాడు, ఆ ఇంటి దగ్గర ఇచ్చాడా, లేకపోతే వీళ్ళింటికి రమ్మన్నాడా, లేకపోతే సెక్రటరియట్కి రమ్మన్నాడా అని మానిటర్ చేసే మెకానిజం పెట్టాను. దీనివల్ల ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. ఈరోజు మీరు చూస్తే ఏడు గంటలకు ప్రారంభించాం, పది పదకొండు గంటలకు పది పదికే ఎనభై శాతం పింఛన్లు డిస్ట్రిబ్యూట్ చేశారంటే మనస్ఫూర్తిగా అధికార యంత్రాంగాన్ని అభినందిస్తున్నా. పేదవాళ్లకు మీరు అండగా ఉండండి, మీకు తోడుగా నేను ఉంటానని అధికార యంత్రాంగాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నా. నాకు కావాల్సింది ఒకటే, ఈ పేదవాళ్ళ జీవితాల్లో వెలుగు రావాలి. మీరు ఆనందంగా ఉంటే చూడాలని ఏకైక కోరిక తప్ప నాకు ఇంకో కోరిక లేదు. మొన్న మీరందరినీ చూశాను, ఐదేళ్లు పరిపాలన. మీరు ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఓసారి మన చిత్తూరు జిల్లాలో అడవి పందులు ఉంటాయి, అవి పొలం మీదకి వస్తాయి. తినిపోతే పర్వాలేదు, తిన్నంత తిని మొత్తం తొక్కేసిపోతాయి. అవునా కాదా? ఐదేళ్లు ఇదే జరిగింది. నేను నాలుగోసారి ముఖ్యమంత్రి, నాకే అర్థం కావడం లేదు ఇప్పుడు ఏం చేయాలో, దిక్కుదోచని పరిస్థితి వచ్చింది. కానీ మీరు ఒక మంచి పని చేశారు. కష్టాల్లో ఉన్నప్పుడు విజ్ఞత ప్రదర్శించారు. ఆ విజ్ఞతే ఎన్డీఏతో పొత్తు పెట్టుకొని మేము అందరం కలిసి పోటీ చేస్తే, నేను జనసేన బీజేపీ పోటీ చేస్తే తొంభై మూడు శాతం సీట్లు గెలిపించిన ఘనత ఆంధ్రప్రదేశ్కి దక్కింది. అది ఒక సంజీవనిగా పనిచేసింది. అంత మునుపు రెండు వేల పంతొమ్మిదిలో మీరు అనుకున్నారు నేను అన్ని చేసి ఇంకా ఎక్కువ చేస్తానని, కానీ వచ్చిన తర్వాత అర్థమైంది. ఎప్పుడు కూడా మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఏ నాయకుడికైనా బాధ్యత ఉండాలి. ఈ రోజు ఉంది, రేపు ఉంది, ఎల్లుండి ఉంది. ఒక ఇంట్లో మీ ఊర్లో ఒక కుటుంబ పెద్ద ఉంటాడు, లక్ష రూపాయల ఆదాయం వస్తుంది, మూడు లక్షలు ఖర్చు పెడతాడు. ఆయన ఒక లక్ష రూపాయలు తాగేస్తాడు, ఇంట్లో వాళ్ళకి తలాకొద్ది పనిచేస్తాడు ఎవరు అడగకుండా.
రెండు మూడేళ్ల తర్వాత ఏమవుతుందంటాను, అప్పులో ఇంటికి వచ్చి జప్తు చేసే పరిస్థితి వస్తుంది, బజార్లో పడే పరిస్థితి వస్తుంది. అదే జరిగింది. ఈ రోజు నేను అప్పడిగితే అప్పు ఇవ్వమనే పరిస్థితికి వచ్చారు. మీరు ఎక్కువ అప్పు చేశారు, మీకు తిరిగి కట్టే పరిస్థితి లేదని నిర్మోహమాటంగా చెప్తే, కాదు, నాకు కూడా ఒక వ్యక్తిత్వం ఉంది, గతంలో చేశా, మళ్ళీ దీన్ని గట్టెక్కిస్తానని సవాల్ చేసి చెప్పి తొమ్మిది నెలల్లోనే ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ముందుకు వచ్చా.
ఆనరబుల్ మినిస్టర్ గారు, రెస్పెక్టెడ్ ఎమ్మెల్యే గారు థామస్ గారు, తర్వాత డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, తర్వాత డిస్ట్రిక్ట్ ఆఫీసర్సు, మా చిత్తూరు జిల్లా ఎమ్మెల్యేలు, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ పెన్షన్ ప్రోగ్రాం మనం పెట్టడం, అట్లాంటిది ఆ రోజు నుంచి ప్రతి ఫస్ట్ డేట్న ఇవ్వటం ఆనవాయితీగా వచ్చింది. అలాగే ఈరోజు ఈ ఫస్ట్ రోజు మన చిత్తూరు డిస్ట్రిక్ట్లో ఈ పెన్షన్ ఇవ్వడానికి పాలు చంద్రబాబు నాయుడు గారు పాల్గొనడం భావిస్తున్నాం. సో ఇది ఒక ఉత్సాహంగా కూడా మనందరికీ ఉంటుంది. అలాగే అన్ని కార్యక్రమాలు మనకి మనం ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఏమైతే చెప్పామో ఆరు సూత్రాలు కానీ లేకపోతే సంక్షేమ కార్యక్రమాలు కానీ అన్నీ ఒకటి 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 అన్నీ ఇచ్చుకుంటూ వస్తున్నాం. రేపు తల్లికి వందనం ప్రోగ్రాం కూడా అనౌన్స్ చేయడం జరిగింది. సో ఈ విధంగా సంక్షేమం, అభివృద్ధి ఈ రెండు రైళ్లు పట్టాల్లాగా బ్యాలెన్స్ చూసుకుంటూ మన హానరబుల్ సీఎం గారు దాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అది almost eighty eighty five percent మనం రీచ్ అయిపోయాం. నెక్స్ట్ దానిలో ఏం వెల్ఫేర్ చేయాలనేది ప్రపోజల్ కూడా తయారు చేస్తాను. అలాగే ఇప్పుడు నిన్న మన ఇరవై ఐదు ఇరవై ఆరుకి బడ్జెట్ ఎస్టిమేట్స్ కానీ మీరు ఎవరన్నా చూసినట్లయితే మనకి ఇది ప్ర అభివృద్ధి, పూర్తిగా అభివృద్ధి, సంక్షేమం ఈ రెండింటిని ఒకే బాటలో నడిపించేటట్టు బడ్జెట్ని తయారు చేయడం జరిగింది.
అంటే ఒక పుణ్యం లేదు సార్. మిమ్మల్ని జీవితాంతం మా జీడీనలో ఉండే ఎస్సీలు చచ్చిపోయేంత వరకు మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోలేం సార్. మాకు దయచేసి ఒక ఇండస్ట్రీ ఇవ్వాలని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేశాను సార్. మీరు ఆల్రెడీ చెప్పారు, ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక ఇండస్ట్రీ ఇస్తానని చెప్పారు సార్. ఇప్పుడు కూడా చూసి ఇమీడియట్గా కలెక్టర్ గారు చెప్పారు, ఇక్కడ నేను ఇమీడియట్గా ఇండస్ట్రీ ఇక్కడ పెట్టించండి అని చెప్పారు మన సీఎం గారు. Thank you so much sir. మీరు ఒక ఇండస్ట్రీ ఇస్తే దాన్ని మేము ఇరవై ఇండస్ట్రీ చేయడానికి మా వంతు కృషి చేస్తాం సార్. మా ఎమ్మెల్యేలు చిత్తూరు డిస్ట్రిక్ట్లో ఉండే ప్రతి ఎమ్మెల్యేలు కూడా మేము కలిసికట్టుగా పనిచేసి మంచి ఇండస్ట్రీ తీసుకొచ్చి మా యూత్ అందరినీ కూడా ఆదుకుంటాం సార్. దానికి మీరు దేవుడిలాగా మాకు ముందుండి మాకు నడపాలని చెప్పేసి మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుకుంటున్నాం సార్. మెయిన్గా చూసామంటే సార్, ఇక్కడ హెల్త్ కేర్ వచ్చి చాలా చాలా వీక్గా ఉంది సార్. ఇక్కడ ఎవరికైనా ఏదైనా ఇబ్బంది అయితే, యాక్సిడెంట్ అయితే ఇక్కడ నుంచి సిఎంసి వేలూరుకు వెళ్ళాలి సార్.
పోయే దోవలోనే మొత్తం మంది చచ్చిపోతారు సార్. ఇక్కడ నైంటీ పర్సెంట్ డెత్ వచ్చి ఆన్ the వేలోనే స్పాట్లోనే చచ్చిపోతారు సార్. మాకు దయచేసి ఒక వంద పడకల పడకల హాస్పిటల్ మీరు మీరు శాంక్షన్ చేసి ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ఎందుకంటే గత ప్రభుత్వంలో నారాయణ స్వామి నమ్ముకొని మా వాళ్ళంతా చాకరీ పని చేశారు సార్. నారాయణ స్వామికి ఓటేశారు సార్. ఆయన ఏమి చేయలేదు సార్. అదేవిధంగా మిమ్మల్ని ఒక ఆశాజ్యోతిగా నమ్ముకొని ఈ ముప్పై సంవత్సరాలు గెలవని కాన్స్టిట్యున్సీని ఈసారి మంచి మెజార్టీలో గెలిపించారు సార్. మీరు మాకు దయచేసి ఇక్కడ ఒక వంద పడకల హాస్పిటల్ మాకు శాంక్షన్ చేస్తే ఈ డెత్ అన్ని కూడా మనం కొద్దిగా రిడ్యూస్ చేయొచ్చు అని చెప్పేసి మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. ఎందుకంటే సిఎంసికి పోవాలంటే సుమారుగా ఇక్కడ నుంచి డెబ్బై ఎనభై కిలోమీటర్లు, ఇక్కడ ఏమీ లేవు సార్. అదేవిధంగా గత మా ముఖ్య డిప్యూటీ ముఖ్యమంత్రి నారాయణ స్వామి బూమ్ బూమ్ మందు తాగిపిచ్చి మా వాళ్ళ లివర్ కిడ్నీ అంతా డ్యామేజ్ చేసి సుమారుగా మా కాన్స్టిట్యూన్సీలో ఒక యాభై నుంచి నూరు మంది కిడ్నీ ప్రాబ్లంలో ఉన్నారు సార్. మాకు దయచేసి ఒక డయాలసిస్ యూనిట్ మీరు పెద్ద మనసుతో గొప్ప మనసుతో మాకు ఒక డయాలసిస్ యూనిట్ మాకు మంజూరు చేయాలని చెప్పేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్.